శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. కంచికామకోటి జగద్గురుభ్యో నమః. జగద్గురు ఆదిశంకరుల ద్వారా మన భారతదేశం ఎలా ఉద్ధరింపబడిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వారి కారుణ్యం వల్లే సనాతన ధర్మం ఎన్నో అవైదిక మతాల దాడుల నుంచి తట్టుకొని ఇంకా నిలబడి ఉంది. మనలాంటి పామరులు సైతం భక్తి ముక్తి మార్గాల్లో తరించడానికి ఎన్నో వేద వేదాంగ రహస్యాలను సులభంగా స్తోత్రాల రూపంలో మనకు అందించారు. అటువంటి స్తోత్రాలలో దుర్భర దారిద్ర్యాన్ని కూడా తొలగించి అష్టైశ్వర్యాలను అనుగ్రహించే కనకధార స్తోత్ర రహస్యాన్ని గురించి ఇవాళ తెలుసుకుందాం. కనకధార పేరు వినగానే అందరికీ బంగారు ఉసిరికల వర్షం గుర్తుకు వస్తుంది. కానీ నాకు శంకరుల అపారమైన కరుణారస వర్షం జ్ఞప్తికి వస్తుంది. అయితే అందరూ అనుకున్నట్టు శంకరులు కనకధారా స్తోత్రం చేశాక కనకవర్షం కురవలేదు. నేను కలుసుకున్న హిమాలయ సిద్ధగురువులు ఒకరు నాపై ప్రేమతో కనకధార రహస్యాన్ని వివరించారు. ఆయన చెప్పిన దాని ప్రకారం కనకవర్షం కురిశాక కృతజ్ఞతతో అమ్మవారిని ఈ స్తోత్రంతో స్తుతించారు. మనం ఇప్పటిదాకా విన్నదానికి భిన్నంగా ఉంది అనుకుంటున్నారా? అదే మరి సిద్ధులకు మాత్రమే తెలిసిన రహస్యం ఇది. అదృష్టవశాత్తు ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. దానం ఇవ్వడానికి పట్టెడు బియ్యం కూడా ఇవ్వలేని ఆ పేదరాలు సిగ్గుతో కుచించుకుపోయి తల దించుకొని ఒక ఉసిరికాయ శంకరులకి భిక్ష వేసినప్పుడు ఆ బాలశంకరుల మనస్సు ఎంత క్షోభించిందో చెప్పలేం. కారు మబ్బులు కమ్ముకున్నట్టు ఆయన మనస్సు నిండా కరుణారస మేఘాలు కమ్ముకొని మహాలక్ష్మిని ఆర్తితో ప్రార్థించారు, స్తుతించారు. మరొక విధంగా అమ్మనే ఆజ్ఞాపించారు ఆ దీనురాలి దారిద్ర్య బాధ పోగొట్టమని. అప్పుడు అమ్మ మహాలక్ష్మి మెరుపులా ప్రత్యక్షమై ఆ బాలశంకరునితో ఇలా అంది: శంకర, ఈ పేదరాలు గత జన్మలో పరమ లోభి, పిల్లికి కూడా బిచ్చం పెట్టని పిసినారి. అందుకే ఈ జన్మలో దుర్భర దారిద్ర్యాన్ని అనుభవిస్తుంది. ఎవరికైనా సరే కర్మఫలం తప్పదు కదా అంది. అప్పుడు బాలశంకరులు చేతులు జోడించి, అమ్మ, తను ఎంతో కాలం నుంచి తన దారిద్ర్యాన్ని అనుభవిస్తూ తన ప్రస్తుత దరిద్ర స్థితికి భగవంతుని నిందించకుండా దీనికి తన గత జన్మ లోభత్వమే కారణమై ఉంటుందని గ్రహించి పశ్చాత్తాపపడుతున్నది. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు కదా. అందుకే నా అడుగులు ఈ ఇంటివైపు నడిపించాడు ఈశ్వరుడు.
కలియుగ ధర్మ ప్రకారం నా కర్తవ్యం నిర్వహిస్తానని చెప్తూ అక్కడ నేలపైన కూర్చుని తన కమండలంలోని నీటితో ఆ మట్టి నేలని తడిపి కనకధార యంత్రాన్ని గీసి ఆ పేదరాలు ఇచ్చిన ఆ ఉసిరికను యంత్రం మధ్యలో ఉంచి కనకధార మంత్రాన్ని ఏకాగ్రతతో భ్రూమధ్య దృష్టితో జపించారు. ఆ బాలశంకరుని కారుణ్యం అమ్మవారిలోని మాతృత్వాన్నే సవాలు చేసేలా ఉంది. అంతే, ఇహ మహాలక్ష్మి అమ్మవారు ఆగక శంకరుల కారుణ్యానికి ధీటుగా మామూలు ఉసిరిక బదులుగా బంగారు ఉసిరికల వర్షాన్ని కురిపించింది. వెంటనే శంకరులు జగన్మాత కారుణ్యానికి పొంగిపోయి ఆసువుగా స్తోత్రం చేశారు. అదే కనకధార లేదా సువర్ణధార స్తోత్రం. ఆ ఒక్క దీనురాలకే కాదు, దారిద్ర్యం అనుభవించే ఎవ్వరి జీవితమైనా ఆ కనకధార స్తోత్రంతో సాధనతో మార్చగలిగేలాగా ఆ మహాలక్ష్మి ఆశీర్వదించింది. చాలామందికి శంకరులు స్తుతించిన కనకధార స్తోత్రం మాత్రమే తెలుసు. కనకధార మంత్రము, దాని సాధనా వివరాలు చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. కనకధార స్తోత్రం ఖజానా అయితే దాన్ని తెరిచే తాళం చెవి కుంజిక ఇప్పుడు మనం చెప్పుకోబోయే రహస్య సిద్ధమంత్రం. ఇది గృహస్థులు చేసుకునే అనువైన పద్ధతిలో గురువులు తెలియజేశారు. నిష్టగా భక్తితో ఈ సాధన చేస్తే తప్పకుండా జన్మ జన్మల దారిద్ర్యం కూడా తీరిపోవాల్సిందే. నమ్మి చేయండి. సిద్ధగురువుల అనుగ్రహం వల్ల మనం ఇప్పుడు ఆ మంత్రంతో కూడిన సాధనా పద్ధతిని తెలుసుకుందాం. ఇందుకు కావలసిన సాధనా సామాగ్రి కనకధార యంత్రం. రాగిరేకు పైన ఎవరైనా అనుభవజ్ఞులు మీకు తెలిసి ఉన్నట్లయితే వారి చేత చిన్న సైజులో మూడించుల సైజులో ఉన్న యంత్రం సరిపోతుంది. లేదు మాకు రాగిది దొరకలేదు అంటే మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ వీటిల్లో అయినా సరే సెర్చ్ చేయండి, ఆన్లైన్లో అమ్ముతున్నారు, ఆ యంత్రమైనా తీసుకోవచ్చు. అది కుదరదు అంటే నేను డిస్క్రిప్షన్లో కనకధార యంత్రం ఇమేజ్ని ఇస్తున్నాను. ఆ లింక్లో ఉన్న ఇమేజ్ని ప్రింట్అవుట్ తీసుకుని చిన్నది చిన్న సైజులో దాన్ని లామినేట్ చేసుకుని దాన్నే కనకధార యంత్రంగా ఈ సాధనలో మీరు వాడవచ్చు. ఇంకా జపానికి తామర పూసల మాల, పసుపు వస్త్రాలు, ఆసనం, ఒక చెక్కపీట, రాగి లేదా ఇత్తడి కలశం, కొబ్బరికాయ, జాకెట్ పీసు. ఈ సాధనని పదకొండు రోజులు కానీ ఇరవై ఒక్క రోజులు కానీ స్త్రీ పురుషులు ఇద్దరూ చేయవచ్చు. ఉదయం లేదా సాయంత్రం సమయంలో చేయొచ్చు. రెండు సమయాల్లోనూ చేస్తే ఇంకా అద్భుతమైన ఫలితం ఉంటుంది, ఇంకా మీకు తిరిగే ఉండదు.
పసుపు వస్త్రాలు ధరించి పసుపు రంగు ఆసనంపై తూర్పు దిశగా అంటే తూర్పును చూస్తున్నట్టు కూర్చుని ఎదురుగా పీట పెట్టుకుని దానిపైన పసుపు వస్త్రాన్ని పరిచి మధ్యలో పసుపు అక్షతలు పోసి దానిపై కనకధార యంత్రాన్ని ఉంచండి. అంటే పడుకోబెట్టి ఉంచాలి, అంటే యంత్రం ఆకాశాన్ని చూస్తున్నట్లు ఉంచాలి. ఇక ఈ యంత్రం వెనకాల కలశాన్ని పీటపైన స్థాపించుకోండి. గణపతికి పూజ చేసి గురుమంత్రం ఉంటే, అంటే ఉపదేశం ఉంటే గురుమంత్రాన్ని ఒక మాల నూట ఎనిమిది సార్లు జపించుకోండి. లేదంటే శివాయ గురవే నమః నూట ఎనిమిది సార్లు జపించుకోండి. లేదా మీరు సిద్ధగురు మంత్రం ప్రాక్టీస్ చేస్తున్నట్లయితే కనుక ఆ సిద్ధగురు మంత్రాన్ని జపించండి. ఇప్పుడు కుడి చేత్తో నీరు తీసుకుని మీ సంకల్పం చెప్పుకొని ఆ నీటిని నేలపైన విడిచిపెట్టండి. కలశానికి యంత్రానికి పంచోపచార పూజ చేసుకుని సాధన మొదలుపెట్టండి. పదకొండు సార్లు కనకధార స్తోత్రం, పదకొండు మాలలు కనకధార మంత్రంతో సంపుటితం చేసి జపించాలి. అనగా ఒకసారి కనకధార స్తోత్రం చదివి తర్వాత ఒక మాల అంటే నూట ఎనిమిది సార్లు కనకధార మంత్రాన్ని జపించాలి. మరలా ఒకసారి స్తోత్రం, తర్వాత మళ్ళీ ఒక మాల జపం, ఇలా సాధన చేయాలి. ఇప్పుడు ఆ రహస్య సిద్ధ కనకధార మంత్రాన్ని తెలుసుకుందాం. ఓం వం శ్రీం వం ఐం హ్రీం శ్రీం క్లీం కనకధారాయై స్వాహ. ఓం వం శ్రీం వం ఐం హ్రీం శ్రీం క్లీం కనకధారాయై స్వాహ. ఓం వం శ్రీం వం ఐం హ్రీం శ్రీం క్లీం కనకధారాయై స్వాహ. ఉపదేశం లేకుండా చేయొచ్చా స్వామి అని మళ్ళీ మెయిల్స్ పెట్టకండి. నేను ఇప్పుడు మీకు వీడియోలో మంత్రం మూడుసార్లు చెప్తున్నప్పుడే మీరు కళ్ళు మూసుకొని ఏకాగ్రతతోటి నేను చెప్పే మంత్రాన్ని నాతో పాటు మీరు కూడా ఉచ్చరించండి. ఇదే ఉపదేశంతో సమానం. పదకొండు రోజులు కనుక ఈ సాధన చేసినట్లయితే పన్నెండవ రోజున రెండుసార్లు మళ్ళీ కనకధార స్తోత్రం ఈ మంత్రాన్ని జపిస్తూ తేనె పాయసాలతోటి రెండు వందల పదహారు ఆహుతుల్ని హోమంలో సమర్పించాలి. తర్వాత పన్నెండు సంవత్సరాలలోపు ఐదుగురు ఆడపిల్లలకి స్వీట్లు దక్షిణ సమర్పించుకోండి. అప్పుడు సాధన పరిపూర్ణం అవుతుంది.
హోమం చేసుకోవడానికి అశక్తులం స్వామి అంటే కనుక కేవలం మంత్రజపం ద్వారానే సిద్ధిని ప్రసాదించమని, హోమం చేసుకోవడానికి అశక్తులమని సంకల్పంలోనే చెప్పుకొని అమ్మని వేడుకొని చేయండి. ఐదుగురు ఆడపిల్లలకు స్వీట్లు దక్షిణ మటుకు తప్పనిసరి. సాధన సమాప్తి అయ్యాక యంత్రాన్ని పూజా మందిరంలో ఉంచి నిత్యం ధూపం దీపం చూపిస్తూ ఉండండి. ఈ సాధన సిద్ధించుకోవడం ద్వారా ఇక మీ జీవితంలో భోగభాగ్యాలకు లోటు ఉండదు. అష్టైశ్వర్యాలు మీ సొంతం. ఇది నా మాట కాదు, శంకరుల శాసనం. కంచి కామకోటి జగద్గురుభ్యో నమః. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.